హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Dhanya recipes. ఇవాళ మన వీడియోలో పదే పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకునే కర్నూలు స్పెషల్ ఉగ్గానీనైతే చూపించబోతున్నాను. ఎప్పుడు రెగ్యులర్ గా తినే టిఫిన్స్ బోర్ కొట్టినప్పుడు ఎప్పుడన్నా ఒకసారి ఈ విధంగా ఉగ్గానీని చేసుకుని తినండి, చాలా బాగుంటుంది అనమాట. పదే పది నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట ఈ ఉగ్గాని. ఈ ఉగ్గానితో పాటు మా అత్త చేసే ఒక స్పెషల్ పచ్చికారాన్ని చూపించబోతున్నాను. అది కూడా చాలా బాగుంటుంది. ఉగ్గాని combination లో ఎక్కువగా బజ్జీ తింటూ ఉంటారు రాయలసీమ వాళ్ళు, కానీ ఈ కారం అయితే చాలా బాగుంటది అనమాట. ఇంకెందుకు ఆలస్యం, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం పదండి. ఒక హండ్రెడ్ గ్రామ్స్ అయితే మరమరాలు తీసుకున్నాను. ఉగ్గాని చేయడానికి మరమరాలు అనేవి వేరుగా ఉంటాయండి. ఉగ్గాని చేసే మరమరాలు అంటే ఇస్తారు, అవి తీసుకుంటేనే బాగుంటాయి అనమాట. వేరేవి తీసుకున్నాం అనుకోండి ముద్ద ముద్ద అవుతాయి అనమాట. ఒకసారి చూసుకుని మీరు షాప్ లో తీసుకునేటప్పుడు అడిగి తీసుకోండి. ఇప్పుడు ఒక పెద్ద బౌల్ తీసుకొని ఆ బౌల్లో సగానికైతే వాటర్ తీసుకున్నాను. తీసుకొని ఈ మరమరాలన్నింటినీ కూడా దీంట్లో వేసేసాను. వేసేసి మొత్తం అన్ని కూడా వాటర్ లో కలిసిపోయే విధంగా మనము బాగా కలపాలన్నమాట. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా ఉంచాలి. ఇలా కలుపుతూ ఉంటే అప్పుడు మరమరాలు అనేవి సాఫ్ట్ అయిపోతాయి అనమాట. అలా కాకుండా తొందర తొందరగా తీసేసామనుకోండి అవి మామూలుగానే ఉంటాయి, అంత బాగుండదు అనమాట. ఉగ్గాని చేసేటప్పుడు వాటర్ అంతా ఈ మరమరాల్లోకి వెళ్ళిపోయి అవి ఎప్పుడైతే సాఫ్ట్ అవుతాయో అప్పుడే టేస్ట్ కూడా బాగుంటది అనమాట. ఉగ్గాని అంత బాగా సాఫ్ట్ అయిపోయాయి. ఇప్పుడు గట్టిగా వాటర్ అయితే పిండేసి ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాము. నేను తీసుకున్న క్వాంటిటీ హండ్రెడ్ గ్రామ్స్. హండ్రెడ్ గ్రామ్స్కి ఏమేమి ఇంగ్రీడియంట్స్ సరిపోతాయో నేను చూపిస్తాను అనమాట. ఎక్కువ మొత్తంలో చేసుకుంటే ఇంగ్రీడియంట్స్ అనేవి పెంచుకోవాలి. మరమరాలన్నింటిని కూడా ఈ విధంగా తడిపి పెట్టేసుకున్నాను. వాటర్ అంతా కూడా బాగా పిండాలన్నమాట. అలా పిండితేనే పొడి పొడిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఈ ఉగ్గానీలోకి వేసే మసాలా పౌడర్ని అయితే ప్రిపేర్ చేసుకుందాం. ఒక రెండు టేబుల్ స్పూన్లు పుట్నాల పప్పు, రెండు ఎండుమిర్చి, చిన్న ముక్క కొబ్బరి ముక్కను తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుని వీటన్నిటిని ఇంట్లో వేసేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా పౌడర్ అయితే చేసుకోవాలి. ఇది పక్కన పెట్టేసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నాను. టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుంటున్నాను. మనము తీసుకున్న మరమరాలను బట్టి ఆయిల్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్ పీల్చేస్తుంటది అనమాట. తీసుకున్న క్వాంటిటీకి సరిపోతుంది అనమాట ఆయిల్. ఆయిల్ హీట్ అవ్వగానే పోపు దినుసులు వేసేసుకోవాలి. ఆవాలు జీలకర్ర చిటపట్లాడగానే ఒక పెద్ద సైజు ఆనియన్ కట్ చేసుకున్నాను. ఒక రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా కొత్తిమీర, రెండు టమాటాలు కట్ చేసుకున్నాం అనమాట. ఈ పోపు కొంచెం వేగిన తర్వాత పచ్చిమిర్చి ఆనియన్స్ ను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు కూడా వేసుకుందాం. ఆనియన్స్ కొంచెం మెత్తబడితే సరిపోతుందండి, ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదు. ఎందుకంటే తింటుంటే ఆనియన్స్ అక్కడక్కడ తగులుతూ ఉంటేనే బాగుంటుంది అనమాట. ఇప్పుడు టమాటాలు కూడా వేసుకుందాం. రెండు టమాటాలే వేసుకున్నాను, చిన్నవి. టమాటా ఎక్కువ వేసినా గానీ అంత బాగుండదు. తీసుకున్న క్వాంటిటీకి ఎంత సరిపోతుందో అంతే వేసుకోండి. టమాటాలు కూడా కొంచెం బాగా మెత్తబడాలన్నమాట. ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క రెసిపీ అనేది చాలా ఫేమస్ అవుతుంది. అలాంటి రెసిపీస్ లో రాయలసీమ స్పెషల్ ఉగ్గాని అనేది కూడా చాలా ఫేమస్ అన్నమాట. అక్కడ ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో కూడా ఈ ఉగ్గాని అనేది చేస్తారు. ఉగ్గాని మిర్చి బజ్జీ చేస్తారనమాట. మా నాన్నమ్మళ్ళు అయితే మాత్రము పచ్చికారం అని చెప్పాను కదండి, ఆ పచ్చికారం అయితే చేస్తారు. అది కూడా చాలా బాగుంటది అనమాట ఉగ్గానిలోకి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ గా కానీ ఈవినింగ్ స్నాక్ లాగా కూడా తినొచ్చు అనమాట. టమాటా బాగా మగ్గిపోయిందండి. టమాటా మగ్గిపోయిన తర్వాత ఒక పావు టీ స్పూను పసుపు వేసుకుంటున్నాను. కారం వేసుకోవాల్సిన అవసరం లేదండి, పచ్చిమిర్చి మనం చేసుకున్న పౌడర్ లో వేసాను కదండి, ఎండుమిర్చి సరిపోతుంది. ఇది కాకుండా నేను పచ్చికారాన్ని అయితే చేస్తున్నాను కదా, ఆ పచ్చికారం కూడా దీంట్లో వేసుకుని తింటే బాగుంటుంది అనమాట. ఇప్పుడు మరమరాలన్నింటినీ కూడా వేసేసుకుందాం. మరమరాలు వేసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న ఈ పౌడర్ని కూడా వేసేసుకోవాలి. నేను హండ్రెడ్ గ్రామ్స్కి ఎంత సరిపడుతుందో పౌడరు అంతే ప్రిపేర్ చేసుకున్నాను, అందువల్ల మొత్తం వేసేసాను. మొత్తం అంతా కూడా బాగా కలిసిపోయే విధంగా అంతా బాగా కలుపుకోవాలి పైకి కిందకి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. నేను లాస్ట్లో చేసే పచ్చికారం రెసిపీని కూడా చూడొచ్చు. ఇంతే కదా అని అనుకోవచ్చండి, కానీ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క విధంగా చేస్తూ ఉంటారు కదా, చేతులను బట్టి టేస్ట్లు కూడా మారిపోతూ ఉంటాయి అన్నమాట. అందువల్ల నేను ఎలా చేస్తాను అని అనేది మీకు చూపిస్తున్నాను. ఇది అందరికీ తెలిసిన రెసిపీయే, కానీ నేను కూడా ఎలా చేస్తానో మీకు చూపించాలని చేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొత్తిమీర కూడా వేసేసుకోవాలి. మరమరాలు వేడెక్కేంత వరకు స్టవ్ని లో ఫ్లేమ్ లోనే ఉంచుకోవాలి. కొత్తిమీర కూడా వేసేసి ఇదంతా బాగా కలుపుకోవాలి. ఈ ఉగ్గాని combination గా నేను చేసే ఈ పచ్చికారాన్ని అయితే చూసేద్దాం రండి. ఒక చిన్న రోల్ తీసుకున్నాను, నేను కొంచెం క్వాంటిటీలోనే చేస్తున్నాను. కొబ్బరిని తురిమి పెట్టుకున్నాను అనమాట, తొందరగా అయిపోతుందని. ఇలా రోట్లో దంచుకుంటేనే బాగుంటది. మీకు రోల్ లేదనుకోండి ఇంకా మిక్సీలోనే వేసేసుకోండి. ఒక పచ్చిమిర్చిని తుంచి వేసుకున్నాను, ఒక పెద్దది. ఒక మూడు వెల్లుల్లి రెబ్బలు, ఒక రెండు కరివేపాకు రెమ్మలు తుంచి వేసుకుంటున్నాను. కొంచెం ఒక స్పూను కొత్తిమీరనైతే వేసుకున్నాను. నేను తీసుకున్న క్వాంటిటీకి మాత్రమే చూపిస్తున్నాను. కొద్దిగా సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఇది కచ్చా పచ్చాగా బాగా దంచుకోవాలి. పెద్ద రోట్లో వేసుకునేటట్లయితే కొబ్బరిని కట్ చేసి వేసుకోవచ్చు, మిక్సీలో వేసుకున్న కట్ చేసి వేసుకోవచ్చు. నేను చిన్న రోల్లో చేస్తున్నాను కాబట్టి కొబ్బరిని తురిమి వేసుకున్నాను. ఎండు కొబ్బరేనండి, పచ్చి కొబ్బరి కాదు. ఎండు కొబ్బరితోనే ఇది చాలా బాగుంటది అనమాట. పచ్చి కొబ్బరి వాడకండి. చూసారుగా రెడీ అయిపోయింది. ఈ విధంగా మనము నూరుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా కచ్చా పచ్చగానే ఉండాలి. ఈ పచ్చికారాన్ని వేసుకొని ఉగ్గానీలు తింటే సూపర్ సూపర్ గా ఉంటది అనమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటది. మిర్చి బజ్జీ ఎక్కువగా తింటూ ఉంటారు కదా, ఈ కారాన్ని చేసుకొని కూడా ఒకసారి తిన్నారంటే చాలా బాగుంటది అనమాట. ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఆఫ్ చేసుకొని ఇలా సర్వింగ్ బౌల్ లోకి అయితే తీసేసుకుంటున్నాను. చూసారు కదా, ఉగ్గాని కొబ్బరి పచ్చికారము రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటది అనమాట. ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటది అనమాట. ట్రై చేసి ఎలా ఉందో మీ ఫీడ్బ్యాక్ అనేది నాకు ఇవ్వండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.